భార్యదే అసలైన చదువు. భార్యను సఖ అని కూడా అంటారు, తెలుసా నీకు?
సఖ.
స్నేహితురాలు.
ఆహా.
అవును, భార్యదే నిజమైన చదువు. చిన్నప్పుడు తల్లిదండ్రులను, చదువుకున్నప్పుడు స్నేహితులను, కలిసిమెలిసి తిరిగేటప్పుడు ఇరుగు పొరుగు వారిని చదువుకుంది. పెళ్ళయ్యాక భర్తను చదువుతుంది, పిల్లలను చదువుతుంది, తన కుటుంబ సభ్యులను చదువుతుంది, పరిసరాలను చదువుతుంది. అందుకే భర్తకు తన గురించి తనకు తెలియని విషయాలెన్నో భార్యకు తెలుసు.
There's a stalled vehicle ahead.
తల్లికి ఏమిష్టమో తనకంటే తన భార్యకే బాగా తెలుసు. పిల్లలు ఏం తింటారో తండ్రిగా తనకంటే తల్లిగా తనకే తెలుసు. అందుకు ఆశ్చర్యం, ఆనందం రెండూను. సంసారం ఒక గడియారం అనుకుంటే చిన్న ముళ్ళు భర్త, పెద్ద ముళ్ళు భార్య. ఎంత బాగుంది. గంటల ముళ్ళుల మందగమనం భర్త వ్యవహారం. దానిలో గంటల చిన్న ముళ్ళు ఉంటుంది, ఎంత బాగా రాశాడురా.
ఆ!
గంటల ముళ్ళుల మందగమనం భర్త వ్యవహారం.
ఆ! ఆ!
కరెక్ట్ గా చెప్పారురా.
బాయ్.
నిమిషాల ముళ్ళులా చకచకా సాగుతుంది భార్య శతావధాన నాలాగా.
ఆ! అవునవును.
వంటింట్లో సహకరిద్దామంటే అగ్గి సిగ్గుపడుతుందట. కనీసం ఇల్లైనా ఊడుద్దామంటే చీపురు చిరాకు పడుతుందట.
హ్మ్.
పోని భోజనానంతరమైన కంచాలు కడగడంలో చేయి కలుపుదామంటే పుణ్యం నాకు దక్కకుండా చేయడానికి కానీ కంటనీరు తిప్పుతుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తన అధ్యయనం వల్లే నేర్చుకుంది.
హ్మ్.
ఇన్ని చదువుతున్న తనకు ఇంగ్లీషు చదవడం నేర్పుదామంటే నువ్వుండగా నాకేం లోటని అమాయకంగా నవ్వుతుంది పాపం.
హ్మ్. హుహు.
ఇంకా లెక్కల్లో కూడా నేనే ఫస్ట్ అంటుంది. పేపర్ మీద రూపాయల లెక్కలు మీరు చెబితే ఆ రూపాయలతో ఇల్లు లెక్కబట్టే లెక్కలు నావని అంటుంది.
There's a stalled vehicle ahead.
ఇది కరెక్ట్.
హ్మ్. అవును.
ఎందుకంటే పుస్తకాల్ని మాత్రమే చదివేది భర్త, భర్తను సైతం చదివేది భార్య. ఇంటిల్లపాదిని తన హస్తరేఖలుగా మలుచుకున్న తన నేర్పంతా తన సంస్కారం ముందు తల వంచుతూనే ఉంటుంది.
హ్మ్.
అందుకే ఆమె చదువే గొప్పది, ఆమె సంస్కారమే ఎనలేనిది.
హ్మ్.
ఓడి గెలుస్తుంటుంది భార్య, గెలిచి ఓడేది భర్త. అందుకే తనే ఓ సిద్ధాంతమైంది. పెసలు నలిగి పిండి కావాలంటే తిరగలి పాప ఒకటి తిరుగుతుండాలి, ఇంకొకటి కదలకుండా ఉండాలి అని తిరగలి సిద్ధాంతం బోధిస్తుంది. పని మనిషినైనా పెట్టుకుందామంటే పనిచేయని ఒళ్ళు రోగాల పుట్టని ఆరోగ్య చిట్కాలు చెబుతుంది. ఎలా చూసినా అసలైన చదువు తనదేనని అనుక్షణం రుజువు చేస్తూనే ఉంటుంది. అందుకే శ్రీమతి ఒక అమూల్యమైన బహుమతి, ఆమె చదువుల సరస్వతి.
అబ్బా!
ఎంత బాగా రాశాడు.
హ్మ్.
ఎవరు పేరు రాయలే.
చాలా బాగుంది, ఎంత చక్కని మాట.
అవును.
అందుకని పుట్టుకతో స్త్రీకి ఎవరు నేర్పక్కర్లా, సన్నివేశాలే ఆమెను నిలబెడతాయి. పురుషుడికి పనిగట్టుకుని నేర్పాల్సి వస్తుంది. అదే ఆ తేడా తెలియదు చాలా మంది.
కానీ ఇప్పుడు రివర్స్ అయిపోయింది కదా మమ్మ.
అందుకని మెచ్యూరిటీ, మెంటల్గా మెచ్యూరిటీ స్త్రీకే ముందు.
కానీ ఇప్పుడు రివర్స్ కదా అమ్మమ్మ.
మరి అవునరా, రివర్స్ అంటే చూపించాలి కదా. మరి ఆనాడు పెట్టిన తిప్పలు, ఏ ఊరుకోరా, పుట్టలేదంటే నిజంగానే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు ఆడవాళ్ళు అలా ఉండట్లేదుగా.
ఎంత బాధలు పెట్టారు వాళ్ళని, ఎన్ని రకాలుగా అణగదొక్కారు, అణిచారు. ఆ అణిచి పెట్టడం వాళ్ళు మరి తిరిగి వాళ్ళ చక్రవడ్డీతో తీర్చుకుంటున్నారుగా. మరి అది కూడా ఆలోచించాలి. స్త్రీని చిన్న చూపు చూడలేదా?
చూసారా అమ్మమ్మ?
వాళ్ళకి రక్షణ ఇవ్వమని చెప్పి కానీ కొంతకాలం జాగ్రత్తగా చూసుకోమని మన సైట్లు కనుక కూడా ప్రొటెక్షన్లో పెడితే కాజేద్దామని చూసినట్టు ఉంటుంది.
<laughs> అవును.
ఇప్పుడు మన సైట్లు ఏం చేశారు? హెచ్ఎండిఏ ప్రొటెక్షన్లో ఉండమని చెప్పారు.
అవును.
ఆ ప్రొటెక్షన్ ఉండమంటే వాడు ఏమని బోర్డు పెట్టాడు? The site belongs to HMDA అని పెట్టాడు. ఎలా అవుతుంది?
అవును.
అలాగే పురుషుడు కూడా అలాగే చేశాడు.
అవును. హ్మ్.
నీ రక్షణలో ఉంచి నువ్వు కాపాడుకోమని చెప్తే అలా కబ్జా చేసేసి ఏమ్మా ఇష్టం వచ్చినట్టు నువ్వని చెప్పేసి అణగదొక్కి ఆవిడ నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి, రోగాలు తెచ్చిపెట్టి, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనాడు ఏ తల్లి సుఖపడింది? కాబట్టి ఆ తల్లులే మళ్ళీ పుట్టి మనకి పునఃసృష్టి పుడతారుగా, మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తి ఇప్పుడు తీర్చుకుంటున్నారు అందరూ.
అవునవును.
అలా అనుకుంటే హాయిగా ఉంటుంది.
<laughs>
అది అర్థమైందా? బాగా చూసుకుంటున్నారు అంటే ఒకప్పుడు వాళ్ళ జన్మల్లో భార్యలను బాగా చూసుకుని ఉంటారు, అందుకని అలా బాగా చూసుకుంటారు.
అవును.